పీతల మసాలా ఇగురు ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ గ్రేవీ రావాలి అంటే మనం మసాలా ఏ విధంగా వేయాలి, ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూపించాను. ఎక్కడ స్కిప్ చేయకోకుండా కంప్లీట్గా చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇదిగోండి పీతలు, ఇదిగోండి చుక్క పీతలు అంటండి ఇవి. 5 తీసుకున్నాము, 1 కేజీ తూగినాయి అనమాట. ఇప్పుడే తీసుకొచ్చారండి మా వారు. మసాలా వేసి పీతలు ఇగురు చేస్తానండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంతకుముందు పీతల కూర నేను ఒక వీడియో చేశాను, అందులో వంకాయలు వేసి చక్కగా చేశానండి. దానికి బాగా వ్యూస్ వచ్చినాయి, చాలామంది లైకులు కొట్టారు, బాగా చూసారు. ఇప్పుడు ఇది మసాలా వేసి వంకాయలు వేయకోకుండా మసాలా వేసి ఇగురు చేస్తానన్నమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇంతకుముందు చేసిన పీతలేమో తడక పీతలు అంటారండి వాటిని, ఇవేమో చుక్క పీతలు అనమాట. పీతల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇవి పెద్ద సైజ్ అండి. ఇవి ఏ విధంగా చేస్తాను అనేది ఫస్ట్ క్లీన్ చేసే దగ్గర నుంచి లాస్ట్ మేము టేస్ట్ చూసే వరకు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఇదిగోండి మా వారే చేసేస్తున్నారండి. నాకు కొంచెం పీతలు పట్టుకోవడం భయము, అందు గురించి ఆయనే చేసేస్తున్నారు. కొంచెం కాళ్ళు అవి తీసేసి ఇలా ఇచ్చేస్తే నేను మిగిలిన క్లీనింగ్ అంతా నేను చేసేసుకుంటాను. <laughs> కదులుతున్నాయి మొత్తం కాళ్ళన్నీ తీసేయండి, అలా తీసేయండి. అది ఎల్లో కలర్ ఫ్యాట్ కదండి అది, లేకపోతే సెనా?
ఫ్యాట్ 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 శన ఇక్కడ ఉంటుంది.
ఆ బ్లాక్గా ఉన్నది సెన అండి. ఇదిగోండి పీతలు క్లీన్ చేసామండి. ఒక్కొక్క పీతని ఇలా 2 ముక్కల కింద కట్ చేసి ఈ కాళ్ళు కూడా చక్కగా నీట్గా క్లీన్గా చేసేసామన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని స్టవ్ అంటించి స్టవ్ మీద ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక 3 గరిటెలు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు 4 వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకుని ఇలాగ ఒక ఘాటు పెట్టి సగానికి చీల్చిన తర్వాత వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా దోరగా వేగాలండి. ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు తీసుకుని ఇది కూడా వేసి ఈ మూడింటిని బాగా మగ్గించాలండి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసామనుకోండి, కొద్దిసేపటికి చక్కగా ఉల్లిపాయలు మెత్తబడతాయి అన్నమాట.
ఇప్పుడు మూత తీసి చూడండి, చక్కగా మెత్తబడినాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మెత్తబడిపోతాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మళ్ళీ ఒక క్షణం ఉంచిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు 2 టమాటాలు సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసామనుకోండి, టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయి మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పీతలు వేసేసుకోవాలి. పీతల్ని ఒక్కదాన్ని 2 ముక్కలు చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ముక్కలు చేసుకుంటే చిన్న చిన్నగా అయిపోతాయి. ఇప్పుడు బాగా కలపాలండి. ఉప్పు కారం ఈ పీత ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో మీద కొద్దిసేపు ఉంచాలన్నమాట. ఈ లోపల మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకుందామండి. ఒక చిన్న జార్ తీసుకుని 1 స్పూను ధనియాలు, 1 స్పూను గసగసాలు, 1 అంగుళం దాల్చిన చెక్క, 3 యాలకులు, 2 లవంగ మొగ్గలు, అలాగే 1 స్పూను జీలకర్ర, పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఒక 5 వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదండి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇదిగోండి, చక్కగా పేస్ట్లా అయిపోయింది. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కూర మూత తీసి ఒకసారి మళ్ళీ కూర బాగా కలపాలండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. 3 స్పూన్లు కారం వేస్తున్నాను. మీకు రుచికి తగినట్టుగా కారం వేసుకోవచ్చు. నాన్ వెజ్లకి కొంచెం కారం, ఉప్పు, నూనె ఇవి ఎక్కువే పడతాయండి. ఇలా కారం వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఒక క్షణం మూత పెట్టాలండి. అప్పుడే కారం చక్కగా మగ్గుతుంది అనమాట. కారం వేసిన వెంటనే మనం వాటర్ పోసేసి ఉడికించామనుకోండి, కొంచెం కారం స్మెల్ వస్తుంది. అందుకని కారం వేసిన తర్వాత ఎప్పుడు కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు మూత తీసిన తర్వాత చూడండి, చక్కగా మగ్గింది. ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేస్తున్నానండి. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇగురు కూరకైనా సరే కొంచెం నీళ్లు పోసి ఉడికిస్తేనే ఆ ముక్క లోపలికంటూ బాగా ఉడుకుతుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత మూత తీసి చూసేసరికి ఆయిల్ అంతా పైకి తేలిపోయింది చూడండి. అంటే ఆల్మోస్ట్ కూర ఎగిరిందనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కూరని ఎప్పుడు కూడా ఇలా అంచెలంచెలుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా వేసేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్లో గసగసాలు, కొబ్బరి ఉన్నాయి కదా, ఈ రెండింటి వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఏ కర్రీకైనా సరే గ్రేవీ బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. నాన్ వెజ్ కూరలు వండేటప్పుడు చేపలు అవనివ్వండి, మాంసం అవనివ్వండి, ఏదైనా కానీ మనం వేసే మసాలాలోని అలాగే మనం చేసే విధానంలోనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత చూడండి, చక్కగా ఎగిరిపోయిందండి కూర. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి అలా కొద్దిసేపు వదిలేసుకోవాలన్నమాట. అంతేనండి, నోరూరించే పీతల ఇగురు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ పీతల ఇగురు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతకుముందు మన ఛానల్లో ఇంకో పీతల కూర కూడా పెట్టాను నేను. ఆ రెసిపీ కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి వాచ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి, నోరూరించే పీతల ఇగురు రెడీ అయిపోయిందండి. తయారు చేసే విధానం చూసారు కదా. పీతలు మార్కెట్ నుంచి తెచ్చిన దగ్గర నుంచి మొత్తం క్లీన్ చేయటం మొత్తం అన్నీ కూడా కంప్లీట్గా చూపించామండి. ఇప్పుడు మా వారు టేస్ట్ చేస్తారు. టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందనేది చెప్పండి. ఏమంటే వైట్ రైస్ చేశానే.
వైట్ రైస్ ఇలాంటి కూరలు వైట్ రైసే మరి.
ఇలాంటి కూరలకి వైట్ రైసే బాగుంటుంది.
గుమగుమలు ఆడిపోతుంది కూర. మొన్న చేసింది అంత ముందు చేసింది తడికి పీతలు, ఇదేమో చొక్క పీతలు.
తడక పీతలు అవి. ఇదిగోండి,
కాలు కంపల్సరీ చేయాలి నాకు
గ్రేవీ వేస్తున్నాను
కొద్దిగా.
ఓకే, ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో.
ఓకే,
ఇదిగోండి, డస్ట్ ప్లేట్ మాత్రం పెద్దది తీసుకోవాలి. అవసరమైతే నిమ్మకాయ కూడా పిండుకోండి.
బాగుందా గ్రేవీ అంతా?
గ్రేవీ బాగా పట్టుకుంది కదా, పట్టుకుని ఉంది.
చాలా బాగుంది. బాగా పట్టుకుంది, బాగా పట్టుకుంది. పీతల కూర కొంచెం స్లోగా తినాలి.
అవునండి, కరకరలాడుతూ సౌండ్లు వస్తున్నాయి. ఏంటి మాటలు రావట్లేదు ఈయనకి ఈవేళ?
చాలా బాగుంది. మాట్లాడించుకో.
అది బాగుంటుంది పీతల కూర. నేను మా అమ్మగారి దగ్గర చూసి నేర్చుకున్నానండి.
సుక్క పీతలు చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకని రేట్ ఎక్కువ ఇది.
అవును, కాస్ట్ ఎక్కువే.
కాస్ట్ ఎక్కువ.
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి.
అన్నీ సరిపోయాయి.
ఓకే, మసాలా Okay, thank you.
పీతలు బాగున్నాయి, నువ్వు వండటం కూడా బాగుంది. ఓకేనా?
ఓకే,
వెరీ గుడ్, చాలా బాగుంది.
ఓకే అండి. ఓకే అండి. మసాలా కూడా చాలా లైట్గానే వేసాను, పెద్దగా ఎక్కువేం వేయలేదు. చక్కగా ఇగురు చేశాను అనమాట. ఇంతకుముందు చేసిన పీతల కూర ఏమో వంకాయలు అవి వేసి చేశానండి. ఇప్పుడేమో ఓన్లీ మసాలా వేసి ఇగురు చేశాను. ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి.
బాగుంది, చాలా బాగుంది.
ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.